నా పేరు Undru Babji, YSRCP social media state సెక్రటరీని. నన్ను ఈ పదవికి ఎంపిక చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్సిపి అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారికి, మా పార్టీ జిల్లా అధ్యక్షులు చీర్ల జగ్గిరెడ్డి గారికి, మరి ముఖ్యంగా వైఎస్ఆర్సిపి అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ కోఆర్డినేటర్ పినిపే విశ్వరూప్ గారికి, అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ డాక్టర్ పినిపే శ్రీకాంత్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ మాట ఇస్తున్నా, సోషల్ మీడియా రాష్ట్ర కార్యదర్శిగా మీరు ఏ నమ్మకంతో అయితే పెట్టి నమ్మకంతో ఉండి నాకు ఈ పదవి ఇచ్చారో ఆ పదవికి తగినటువంటి గుర్తింపు తీసుకొస్తానని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ముందుగా ఎలక్షన్ సమయంలో ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన ఎన్నికల ప్రచారంలో సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా అని చెప్పేసి ప్రతి బహిరంగ సభలో మాట్లాడడం జరిగింది. జనాలందరూ అనుకున్నారు, చాలా అనుభవించినాడు కదా, సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా అని అనుకుంటే నిజంగా ప్రభుత్వ సంపద సృష్టిస్తాడు, మన సంపద కూడా పెరుగుతుందేమో అని చెప్పేసి ఆశపడటం జరిగింది. అయితే ఈయన సృష్టిస్తున్న సంపద ఏంటంటే, 2019లో ముఖ్యమంత్రిగా పదవి ప్రమాణ స్వీకారం చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వానికి పూర్తి మెజారిటీ ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సహాయం అవసరం లేకుండా ఉన్నటువంటి ప్రభుత్వం అయినా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం మాట్లాడి ఒప్పించి ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజీ ఉండాలని మన రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ 17 మెడికల్ కాలేజీలకు సుమారుగా 8,450 కోట్ల రూపాయలు అవుతూ ఉంది. ఒక్కొక్క మెడికల్ కాలేజ్ 50 ఎకరాలు, 60 ఎకరాలు, 57 ఎకరాలు చొప్పున ప్రతి మెడికల్ కాలేజీకి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అభివృద్ధి చేస్తూ ఉంటే ఆ మెడికల్ కాలేజీల్ని సంపద సృష్టిస్తానటువంటి వ్యక్తి వచ్చి నేను పీపీపీ విధానంలో ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తాను అంటున్నాడు. అంటే ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి సంపద సృష్టిస్తే ఆ సంపదని ఈయన అమ్మేస్తున్నాడు.
అమ్మేస్తున్నాడు. అలా అమ్మడానికి వీలు లేదని చెప్పేసి సోషల్ మీడియా రాష్ట్ర కార్యదర్శిగా నేను అడుగుతూ ఉన్నా ఈ రోజున, మీరు మెడికల్ కాలేజీలు కనుక పీపీపీ విధానంలో ప్రైవేటుగా అప్పచెప్పితే తీవ్రమైన ఆందోళన చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తానంటే విశాఖపట్నం వచ్చినటువంటి అప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పాల్గొన్న సభలోనే ఈయన డైరెక్ట్గా చెప్పడం జరిగింది, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్నది ఆంధ్రుల హక్కు, ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం చేయడానికి వీలు లేదని చెప్పి సభా వేదిక మీద నరేంద్ర మోడీ గారు సాక్షిగా చెప్పడం జరిగింది. అంతేకాదు, అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో తీర్మానం పెట్టి ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మడానికి వీల్లేదు అని చెప్పి తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించినటువంటి చరిత్ర వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అంతేకాకుండా అవసరమైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీరు ప్రైవేటీకరణ చేస్తాను అంటే, ప్రైవేట్ వ్యక్తులు అప్పచెప్తాను అంటే ఆ స్టీల్ ప్లాంట్ మేము కొనడానికి సిద్ధంగా ఉన్నాం, మా ప్రభుత్వం కొనడానికి సిద్ధంగా ఉంది, ఇది మా ప్రభుత్వ ఆస్తి అని చెప్పేసి నర్భగర్భంగా చెప్పినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కానీ మీరేం చేస్తున్నారు? ఆశలు సృష్టిస్తూ సృష్టిస్తూ ఉన్న మీరు ఓ పక్కన ఆస్తులు అమ్మేస్తుంటే కిమ్మనకుండా ఏమీ మాట్లాడకుండా మీరు సైలెంట్గా ఉండడం దేనికి సంకేతం అని చెప్పి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని, ఆ కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. అంతేకాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాను 5 సంవత్సరాల పరిపాలనలో సుమారుగా 14 లక్షల కోట్ల అప్పులు చేశారు అని చెప్పేసి ఎన్నికల ముందు ప్రజలకి బహిరంగ సభలకు వచ్చి ప్రజలతో అబద్ధాలు చెప్పి మీ యొక్క ముఖ్య మీడియా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 14 కోట్లు అప్పు చేశారని చెప్పేసి చెప్పి నమ్మించి మీరు అక్రమ అబద్ధాలు ఆడి అధికారంలో రావడం మాట వాస్తవం కాదా? నిన్నటికి నిన్న అసెంబ్లీలో మన రాష్ట్ర ఆర్థిక మంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పీరియడ్ కాలంలో ఎంత అప్పు చేశారో అని చెప్పి అడిగిన దానికి సమాధానం చెప్తూ 3,50,000 కోట్లు మాత్రం అప్పు చేశారని చెప్పి మీ ఆర్థిక మంత్రి గారు ఒప్పుకున్న మాట వాస్తవం కదా? మరి మీరెందుకు 14 లక్షలు అని చెప్పి అబద్ధాలు ఆడే అధికారంలోకి వచ్చారు చంద్రబాబు నాయుడు గారు? అంటే నోరు విప్పితే అబద్ధమా? అదే మీరు ఈ 15 నెలల కాలంలో మీరు చేసినటువంటి అప్పు ఎంత తెలుసా? సుమారుగా 2,10,000 కోట్ల రూపాయలు.
దేనికి 2,10,000 కోట్ల రూపాయలు ఏంటంటే బడ్జెట్ అప్పులు, బడ్జెట్ ఇతర అప్పులు, అమరావతి అభివృద్ధి సంబంధించి అప్పులు కలిపి 2,10,000 కోట్ల రూపాయలు. ఒక్క అమరావతి అభివృద్ధికే 31,000 కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెడుతున్నారంటే అది ఎవరికి దేనికి సంకేతం చంద్రబాబు నాయుడు గారు? ఇంకా మిగతా ప్రాంతాలు ఏమీ లేవా? ఇసుక ఉంది, ఇసుక ఫ్రీ ఇసుక ఫ్రీ ఇసుక ఫ్రీ ఇసుక అన్నారు, నిజమే నమ్మాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మినటువంటి హయములు అమ్మినటువంటి ఇసుక కన్నా డబ్బులు అమ్ముతూ ఉన్నారు మీరు. ఫ్రీ అంటారు పక్కన, కానీ డబ్బులు కానీ కొనలేకపోతున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో సంవత్సరానికి ఇసుక మీద సుమారు 750 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చేది. కానీ మీ హయాంలో ఎంత ఆదాయం? జీరో. ఇదా సంపద సృష్టించడం అంటే. సంపద సృష్టించడం అంటే ప్రభుత్వం యొక్క ఆస్తులు పెంచాలి, పేద ప్రజలు ఆస్తులు పెరగాలి, వాళ్ళు ఆర్థికంగా స్థితివంతులు అవ్వాలి, ఆరోగ్యపరంగా స్థితివంతులు అవ్వాలి, విద్యాపరంగా ఉన్నతులు అవ్వాలి. అది సంపద సృష్టించడం అంటే. మీరేం చేస్తున్నారు? విద్యను సర్వనాశనం చేస్తూ ఉన్నారు పక్కన. మీరు మెడికల్ కాలేజీలు అమ్మేస్తున్నారు, ఆ కాలేజీ ఈ కాలేజీ మొత్తం అమ్మేస్తూ ఉన్నారు. అదే సంపద సృష్టించడం అంటే. సంపద సృష్టి ఒక పక్కన ఆరోగ్యశ్రీ సేవల్ని బంద్ చేస్తూ ఉన్నారు. ఆరోగ్యశ్రీకి సంవత్సరానికి వచ్చి 300, నెలకు వచ్చి 300 కోట్ల రూపాయలు కట్టాలి. మీరు 15 నెలల పరిపాలన కాలంలో 4,500 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ కట్టాలంటే మీరు కేవలం ఇచ్చింది ఎంత? 600 కోట్ల రూపాయలు మాత్రమే. అందువల్ల దయచేసి దీనివల్ల ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోవడం వల్ల పేదల యొక్క ఆరోగ్యం నాశనం అయిపోతుంది. అది సంపద సృష్టించడం అంటేనా? పేద వర్గాల ఆరోగ్యం నాశనం అవడమే పేదల సంపద సృష్టించడం అంటారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఈ యొక్క ప్రైవేట్ ఆలోచన విధానం మీరు మానుకోవాలని, మానుకోకపోతే దీని మీద తీవ్ర హెచ్చరికలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాం. Thank you, thank you very much.